ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరి సందర్భము గౌరవనీయులు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday sir. ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరం చప్పట్లతోటి హ్యాపీ బర్త్డే సార్. అన్నదానం ఏర్పాటు చేసిన వారందరికీ కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. సార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి అనేక మందికి స్ఫూర్తిదాయకంగా సహాయకంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు కలిగి వారు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరూ కూడా ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి sir. Happy birthday sir.
Ponnam Prabhakar గారి నాయకత్వం.